యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం పది పదకొండు వచనాలు. యేసు తల ఎత్తి చూచి, అమ్మా, వారెక్కడున్నారు? ఎవరను నీకు శిక్ష విధింపలేదా అని అడిగినప్పుడు ఆమె, లేదు ప్రభువా అనెను. అందుకు యేసు, నేనును నీకు శిక్ష విధింపను, నీవు వెళ్ళి ఇక పాపము చేయుకుమని ఆమెతో చెప్పెను. స్తోత్రం దేవా సర్వోన్నతుడా, ఈరోజు యొక్క వాక్యపు వెలుగులో మమ్మల్ని నడిపించి బలపరిచి కృప చూపించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమెన్. జాగ్రత్తగా గమనించాలి నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు వ్యభిచారమందు పట్టబడినటువంటి స్త్రీతో మాట్లాడుతున్నాడు. అలనాడున్నటువంటి మరి రూల్స్ ప్రకారం ఎవరైతే వ్యభిచారం చేస్తూ చేస్తూ దొరికారో వాళ్ళని రాళ్లతో కొట్టి చంపాలి. అలా ఆ స్త్రీని రాళ్లతో కొట్టి చంపడానికి తీసుకుని వచ్చినటువంటి సందర్భంలో యేసుప్రభువారి దగ్గరికి తీసుకుని వచ్చి ఈయన ఏం చెప్తాడా అని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి సందర్భంలో యేసయ్య పలికిన మాటలు ఇవి. జాగ్రత్తగా ఉండండి. ఆమె నేరస్తురాలు అని చెప్పి కొందరి అభిప్రాయం. యోహాను భక్తుడు ఆమె పేరు ఉద్దేశపూర్వకంగానే రాయలేదు. ఆమెతో సంబంధం ఉన్నటువంటి వ్యక్తులు అవమానపరచబడకూడదు అని ఆమె పేరును రహస్యంగా ఉంచారు. ఆమె ఎంతో భయపడుతూ ఉంది. ఎందుకంటే అప్పటి నిబంధన ప్రకారం ఆమెను రాళ్ళతో కొట్టి చంపేయాలి. యేసుక్రీస్తు ప్రభువారిపై నేరం మోపుటకు ఆయన వద్దకు ఆయన్ని తీసుకొని వచ్చారు. ఆమె నేరం చేసింది, అది ఓకే. కానీ ఆమెను యేసు ప్రభువారి దగ్గరికి ఎందుకని తీసుకుని వచ్చారంటే ఆమె నేరస్తురాలు, అలాగే యేసుక్రీస్తు ప్రభువారి మీద నేరం మోపటానికి నేరం చేసిన ఆమెను తీసుకుని వచ్చారు. ఇప్పుడు ఆ వ్యభిచారమందు పట్టబడినటువంటి స్త్రీని క్షమించమని చెప్తే మోసే ధర్మశాస్త్రాన్ని అతిక్రమించిన వాడు అని చెప్పి ఆయనపై నేరం మోపవచ్చు. మీ చట్ట ప్రకారం చేయండి అని ఆయన ఈ యొక్క ప్రజలతో చెప్పినట్లయితే మరి నీవు చెప్పేటువంటి ప్రేమ కరుణ ఏమైంది అని చెప్పి ఆయన ప్రశ్నించవచ్చు. ఇలాగా కరమంటే కప్ప కోపం, వదలమంటే పాము కోపం అన్నట్లుగా దేవునికి ఒక ఇరకాటమైన పరిస్థితి ఏర్పాటు చేయాలి. ఈ ఈ పరిస్థితి నుంచి దేవుడు తప్పించుకోలేడు అనేటువంటి ఉద్దేశంతో ఆవిడని క్షమించినా తప్పే, శిక్షించినా తప్పే, ఏది చేసినా తప్పు మోపాలన్న ఉద్దేశంతో ఆ స్త్రీని తీసుకుని వచ్చి యేసుక్రీస్తు ప్రభువారి దగ్గర నిలబెట్టారు. హల్లెలూయా. ఇరుకుని పెట్టాలని చెప్పి యేసు ప్రభువారికి వచ్చారు. ఆ సమయంలో ఆ స్త్రీ యొక్క మనోభావాలు ఎట్లా ఉంటాయి? ఇండియానా రాష్ట్రంలో మాడిసన్ అనేటువంటి గ్రామంలో పద్దెనిమిది వందల ఇరవై నాలుగు మార్చి ఇరవై తొమ్మిదిన ఏడుగురు తెల్లవారు తొమ్మిది మంది మియామి తెగవారిని చంపేశారు. చనిపోయిన వారిలో ముగ్గురు స్త్రీలు, నలుగురు పిల్లలు కూడా ఉన్నారు. ఏడుగురు హంతకుల్లో ఆరుగురు పోలీసు వారిని ఆరుగురిని పోలీసు వారు పట్టుకున్నారు. ఏడో వాడైనటువంటి థామస్ హార్పర్ థామస్ హార్పర్ పోలీసులకు దొరకనే దొరకలేదు. దొరికిన ఆరుగురికి ఉరిశిక్ష విధించారు. వారిలో ముగ్గురిని ఉరితీశారు. మియామి తెగవారిని చంపినందుకు తెల్లవారిని ఉరితీట చరిత్రలో అదే ప్రథమం. మిగిలినటువంటి ముగ్గురిని కూడా పద్దెనిమిది వందల ఇరవై ఐదు జూన్ మూడున ఉరి తీయాలని చెప్పి జడ్జి గారు ఉత్తర్విచ్చాడు. ఆ రోజుల్లో నేరస్తుల్ని బహిరంగంగా ప్రజల సమక్షంలో ఉరి తీసేవారు. ఉరిశిక్షను చూడటానికి అనేకులు తరలి వచ్చేవారు. వారు ముగ్గురు ఇండియానా రాష్ట్ర గవర్నర్ అయినటువంటి జేమ్స్ బ్రౌన్ జేమ్స్ బ్రౌన్ రే గారికి క్షమాపణ మాకు దయచేయండి, క్షమాభిక్ష ప్రసాదించమని చెప్పి మనం చేసుకున్నారు. అయితే గవర్నర్ వద్ద నుండి క్షమాభిక్ష రాలేదు. జాన్ బ్రిడ్జ్ను యాండ్రూ సాయర్ అనేటువంటి వ్యక్తిని ఉరితీసి చంపేశారు, చనిపోయారు. మూడో వ్యక్తి అయినటువంటి జాన్ బ్రిడ్జ్ కుమారుడు, అతని వయస్సు పద్దెనిమిది సంవత్సరాలు. అతనిని ఉరికమ్మం పైకి ఎక్కించారు. అతని మెడకు ఉరిత్రాడు కూడా తగిలించారు. తలారి ఆ లివర్ నొక్కబోతుండగా, అంటే ఉరి తీసే వ్యక్తి జస్ట్ కార్ గీర్లాగా ఇలా వెనక్కి లాగితే మీరు చాలా చోట్ల మూవీస్ వాటిలో చూస్తుంటారు, ఇంకా అతను చనిపోతాడనమాట. ఈ తలారి ఏం చేశాడంటే ఆ లివర్ నొక్కబోతూ ఉండగా ఒక వ్యక్తి నేరస్తుని వద్దకు వచ్చి, నీవు ఎవరి పక్షంలో ఉన్నావో తెలుసా అని అడిగాడు. అందరూ కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నారు. అతడు, నిన్ను ఉరి తీయకుండా ఇద్దరు మాత్రమే రక్షించగలరు, ఒకటి దేవుడు, రెండవది జే బ్రౌన్ రే అనగా ఇండియానా రాష్ట్ర గవర్నర్, అంటే నేనే నేనే ఇదిగో నీ క్షమాపణ పత్రం, నీవు క్షమించబడ్డావు అంటూ అతను తలారికి ఆ క్షమాపణ పత్రాన్ని అందజేశాడు. అంతవరకు నిరీక్ష లేనటువంటి ఆ నేరస్తుని జీవితం మరి ఆశావాహకంగా మారింది. చిన్నవాడైనటువంటి బ్రిడ్జు జూనియర్పై జాలిపడినటువంటి గవర్నర్ అయినటువంటి మరి జేమ్స్ బ్రౌన్ రే తాను స్వయంగా వచ్చి క్షమాపణ పత్రాన్ని అందజేశాడు. హల్లెలూయా. బ్రిడ్జ్ జూనియర్ తాపీగా ఉరికంబం దిగి వెళ్ళి వ్యాపారం చేసుకుంటూ యాభై ఒక్క సంవత్సరాల తర్వాత ప్రశాంతంగా మరణించాడు.
జెస్సామిన్ వెస్ట్ అనేటువంటి రచయిత ఈ సంఘటన ఆధారంగా the మోసెకెట్ ఫాల్ క్రీక్ అనేటువంటి ఒక నవలను కూడా అతడు రచించాడు. తన కళ్ళ ముందే ఇద్దరు నేరస్తులను ఉరితీసిన తర్వాత తనను ఉరితీస్తున్నారు అని తెలిసినప్పుడు అతని ఆలోచన ఎట్లా ఉంటుందో మీరు ఊహించగలుగుతారా? అతన్ని ఉరికంబం ఎక్కించి మెడకు ఉరితాడు బిగించి ఇంకా ఉరి తీయటానికి సెకండ్ల సమయం ఉన్నప్పుడు అతని యొక్క పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించారా? ఆ నేరస్తుని పరిస్థితి వలె వ్యభిచారమందు పట్టబడినటువంటి స్త్రీ పరిస్థితి కూడా ఉన్నది. ఖచ్చితంగా అలా ఉండుండొచ్చు. ఆమె వణుకుపోతూ కొన్ని క్షణాల్లో రాళ్లతో కొట్టుబడతానేమో, రాళ్లతో కొట్టి చంపేస్తారేమో అనేటువంటి భయంతో ఉండుండొచ్చు. వింటున్నారా? గవర్నర్ గారు వచ్చి ఈ పద్దెనిమిది సంవత్సరాల అబ్బాయికి ఎలాగైతే క్షమాపణ పత్రం ఇచ్చారో మనం గమనిస్తూ ఉన్నాం. ఆమె యేసు ప్రభును చూడగానే ఆమె పాపం క్షమించబడ్డది. ఆమె యొక్క ఆందోళన అంతా తీరిపోయింది. భయమంతా కూడా సమాధానంగా మార్చబడ్డది. నిరీక్షణ లేనటువంటి బ్రతుకు రక్షణ ఆనందంగా మారిపోయింది. హల్లెలూయా. ఆ గవర్నర్ ఎలాగైతే క్షమించి క్షమాభిక్ష పెట్టాడో, యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఈమెని క్షమించి క్షమాభిక్ష పెట్టాడు. మరి ఆయన వెళ్ళి వ్యాపారం చేసుకున్నాడు, కానీ ఈమె మాత్రం వెళ్ళి దేవుని యొక్క సువార్తను ప్రకటించడం మొదలుపెట్టింది. దేవునికి సాక్షిగా జీవించడం మొదలుపెట్టింది. హల్లెలూయా. ఈ రోజున మనలో ఎంతమంది పద్దెనిమిది సంవత్సరాల బాలులు లాంటి వారు ఉన్నారు? ఈ వాక్యం వినిచిన వారిలో మనలో ఎంతమంది ఈ యొక్క వ్యభిచారమందు పట్టబడిన స్త్రీలాగా ఉన్నారు? మన పాపం మనల్ని పట్టి పీడిస్తుంటుండదు ప్రియులారా. మన దోషాలను మనల్ని పట్టి మన మీద నేరారోపణ చేస్తూ ఉంటుంటాయి. అయితే యేసుక్రీస్తు ప్రభువారు పరలోక రాజ్యం విడిచిపెట్టకూడని భాగ్యం అని తెలుసు కూడా ఆయన విడిచిపెట్టి భూలోక రాజ్యానికి వచ్చి నీవు నేను అనుభవించవలసినటువంటి శిక్షకు బదులుగా ఆయన శిక్ష అనుభవించి వెలకట్టలేనటువంటి మరి ఆ యొక్క త్యాగాన్ని ఆయన చేశాడు. ఆయన జీవితాన్ని త్యాగం చేశాడు, రక్తాన్ని చిందించాడు, ప్రాణాన్ని పెట్టాడు, నిన్ను నన్ను విమోచించేశాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, యేసయ్య నిన్ను ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నాడు. నువ్వు నమ్మినట్లయితే అద్భుతాన్ని ఈరోజే స్వతంత్రించుకొని హాయిగా ఆనందంగా స్వతంత్రంగా జీవించగలుగుతావు. ప్రతి అప్పు నుంచి, ప్రతి రోగం నుంచి, ప్రతి నింద నుంచి, ప్రతి బంధకం నుంచి విడిపించబడటానికి పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయం చేసి నడిపించి బలపరచును గాక. ఆమేన్.